Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ravvaladduలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కావలసినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మనం ఏ ఏ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటున్నామో అవి కట్ చేసుకొని నెయ్యిలో వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లోకి కావలసినంత రవ్వను యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి రవ్వని. ముద్ద ముద్దలు కాకుండా, ఉండలు కాకుండా మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని దానిలోకి కావలసినంత షుగర్ని యాడ్ చేసుకొని కొద్దిగా వేడి చేసుకోవాలండి. షుగర్ని మనం పౌడర్లా కూడా చేసి వేసుకోవచ్చు. షుగర్ అలాగే వేసినా కూడా లడ్డూలు చాలా మంచిగా వచ్చాయండి. తర్వాత ఇలాచి పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు కాచి చల్లార్చిన పాలను కావలసినన్ని వేసుకొని కలుపుకోవాలి. పాలు ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలండి. పాలను వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా రవ్వ చల్లారిన తర్వాత చేత్తో మంచిగా కలుపుకొని ఉండలుగా చుట్టేసుకోవాలండి. కావలసిన సైజులో చుట్టుకోవాలి. ఇవి చాలా మెత్తగా వచ్చాయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తిన తినొచ్చు. చాలా బాగున్నాయి. అంతే అండి, ravvaladduలు రెడీ. కొత్తగా చేసేవారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.